కొన్ని రోజులుగా వాతావరణంలో మార్పులకు తోడు వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించకపోవడంతో ప్రజలు సీజనల్ విషజ్వరాల బారిన పడుతున్నారు. బాధితుల సంఖ్య రోజురోజుకి పెరుగుతుండగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు రోగులతో కిక్కిరిసిపోతున్నాయి. టైఫాయిడ్, మలేరియా, విషజ్వరాలతో ప్రజలు బాధలు పడుతున్నారు. తెల్ల రక్త కణాలు నశించి నీరసించిపోతూ వైద్య ఖర్చులు భరించలేక ఇళ్లు ఒళ్ళు గుళ్ళ చేసుకుంటున్నారు. కుటుంబంలో ఒకరితో మొదలై ఇంటిల్లిపాదికి చుట్టేస్తుండడంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ విషజ్వరాలతో బాధపడుతున్నారు. డెంగ్యూతో పాటు మలేరియా, చికెన్ గున్యా, టైఫాయిడ్, రక్త కణాలు తగ్గడం లాంటి వ్యాధులు ఇటీవల ఎక్కువగా వస్తున్నాయి. జనవరి 1 నుంచి ఇప్పటివరకు 81,932 మందికి డెంగ్యూ పరీక్షలు చేయగా 5,372 మందికి పాజిటివ్ వచ్చింది. డెంగ్యూ పాజిటివిటీ రేటు 6.5%గా ఉంది. అత్యధిక కేసులు హైదరాబాద్లో నమోదయ్యాయి. ఆ తర్వాత సూర్యాపేట, మేడ్చల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, జగిత్యాల, సంగారెడ్డి, వరంగల్ జిల్లాల్లో అత్యధిక డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయి. చికున్ గున్యా కేసులు సైతం తెలంగాణ ప్రజలను కలవరపెడుతున్నాయి. ఈ ఏడాదిలో ఇప్పటివరకు 2,673 మందికి పరీక్షలు చేయగా 152 మందికి పాజిటివ్ వచ్చింది. పాజిటివిటీ రేటు 5%గా ఉంది. అత్యధికంగా హైదరాబాద్లో 61 కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత వనపర్తి, మహబూబ్నగర్ జిల్లాల్లో ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి. తెలంగాణలో 191 మలేరియా కేసులు నమోదయ్యాయి. 23,19,283 మందికి పరీక్షలు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే మలేరియా పాజిటివిటీ రేటు 0.008%గా ఉంది. తెలంగాణ వ్యాప్తంగా ఇంటింటి ఫీవర్ సర్వేను ప్రభుత్వం నిర్వహించింది. ఇప్పటివరకు 1,42,78,723 ఇళ్లలో ఈ సర్వే నిర్వహించారు. 4,40,06,799 మందికి టెస్టులు నిర్వహించగా 2,65,324 మందికి జ్వరం లక్షణాలు గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా 42 టీ హబ్ ల్యాబ్స్తో పాటు 53 బ్లడ్ బ్యాంకులు ఉన్నట్లుగా అధికారులు తెలిపారు. అన్ని జిల్లాల్లో అన్ని రకాల మందులను అందుబాటులో ఉంచినట్లుగా వైద్యశాఖ అధికారులు వెల్లడించారు.